Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు సుమారుగా పది మంది బాల నేరస్తుల్ని అదుపులో తీసుకున్నారు. ఎందుకు అరెస్ట్ చేశారు, ఏమిటి అని దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్లోని సౌత్ సొర్రా ప్రాంతంలో ఉన్నటువంటి పాఠశాలలు ఏవైతే ఉంటాయో అలాంటి పాఠశాలలు కొన్ని పాఠశాలల నుంచి వీళ్ళకి కంప్లైంట్స్ అయితే కనుక వచ్చాయి భద్రతా అధికారులకి. సో వాళ్ళకి వచ్చినటువంటి కంప్లైంట్స్ ఆధారంగా ఆ స్కూళ్ళలో ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాలను కూడా వీళ్ళు పరిశీలించడం జరిగింది. అందులో అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే ఉంటారో, ప్రధాన ఉపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, మిగతా స్టాఫ్ ఎవరైతే ఉంటారో వారి ద్వారా ఒక వ్యక్తి అనుమానితుడిగా ఉన్నట్లు గుర్తించారు. ఆ ఆ వ్యక్తి వయసు వచ్చి పదిహేను సంవత్సరాలు. ఆ వ్యక్తిని విచారించినప్పుడు, అంటే ఆ కుర్రవాడిని విచారించినప్పుడు పన్నెండు వందల యాభై దినాలు అతని దగ్గర నుండి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ విచారణలో అతని సహచరులు ఎవరైతే ఉంటారో, అంటే అతనితో పాటుగా దొంగతనానికి పాల్పడినటువంటి మరొక తొమ్మిది మందికి సంబంధించిన వివరాలు కూడా అందించాడు. ఆ తొమ్మిది మందిని కూడా అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుంచి మొత్తం మీద వీళ్ళు వసూలు చేసినటువంటి డబ్బులు ఎంత తెలిసినా, వాటి యొక్క వాల్యూ ఎంత తెలిసినా సుమారుగా నాలుగు వేల ఎనిమిది వందల కువైటీ దినార్లు. సో వీళ్ళు మొత్తం మీద అంటే అక్కడ ఒక పన్నెండు స్కూల్స్లో దొంగతనం చేసినట్లు ఒప్పుకున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ శీతాకాలంలో ఈ స్కూల్స్ దగ్గర సెక్యూరిటీ కొద్దిగా తక్కువగా ఉంటుందని చెప్పేసి నిర్ధారించుకొని రాత్రి వేళ గోడలు దూకి లోపలికి వెళ్ళి అక్కడ ఈ క్యాంటీన్లు, అంటే ఈ కెఫ్టేరియాలు ఏవైతే ఉంటాయో, కెఫ్టేరియా అంటే మీకు అందరికీ తెలుసు కదా, స్కూల్ స్కూల్లో ఉన్నటువంటి క్యాంటీన్లు ఏవైతే ఉంటాయో అక్కడ ఈ గవర్నమెంట్ నిబంధనలకు లోబడి పిల్లలు తినడానికి అనువైనటువంటి ఆహార పదార్థాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని మాత్రమే విక్రయిస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ఆ ఆహార పదార్థాలు వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ ఆహార పదార్థాలు అలాగే డబ్బులు, వీటిని ముఖ్యంగా లక్ష్యం చేసుకుని వీళ్ళు దొంగతనం చేయడం జరిగింది. ఈ విధంగా వీళ్ళు దొంగతనం చేసినట్టు మొత్తం వాటి యొక్క వాల్యూ నాలుగు వేల ఎనిమిది వందల కువైటీ దినార్లు. సో డబ్బులు అయితే కనుక వాళ్ళ దగ్గర ఏదైతే ఉండిందో దాన్ని మొత్తాన్ని స్వాధీనం చేసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. చూడండి, వాళ్ళందరూ కూడా పిల్లలు, వాళ్ళేమి రాటు తెలిపిన వాళ్ళు కూడా కాదు. అందరూ పదిహేను సంవత్సరాలు అంతకన్నా తక్కువ వయసులో ఉన్నటువంటి పిల్లలు, అందరూ స్టూడెంట్సే. వాళ్ళందరూ ఒక గ్యాంగ్ లాగా ఏర్పడి ఈ విధంగా దొంగతనాలకు పాల్పడ్డారంట. మరి వీళ్ళు జువైనల్ కోర్టుకి అయితే కనుక రెఫర్ చేస్తారు వీళ్ళని. సో మరి వీళ్ళ పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు అందజేస్తున్న సమాచారం మేరకు ఈ నెల ఇరవై రెండో తారీఖు నుంచి ట్రాఫిక్కి సంబంధించినటువంటి కొత్త చట్టాలు నిబంధనలు అయితే కనుక అమల్లోకి రానున్నాయి కదా. ఆ జరిమానాలు ఏమిటి అవి దాని గురించి మనం గతంలో చాలాసార్లు వీడియోలు అయితే కనుక మనం చెప్పుకోవడం జరిగింది. సో వాటికి సంబంధించినటువంటి క్యాంపెయినింగ్ బ్రోచర్ని అయితే కనుక వీళ్ళు విడుదల చేయడం జరిగింది. అది కూడా మల్టీ లాంగ్వేజెస్లో, వివిధ రకాలైనటువంటి లాంగ్వేజెస్లో, ముఖ్యంగా అరబిక్ లాంగ్వేజ్లో ఉంటుంది. దాని తర్వాత ఇంగ్లీషు, మన భారతదేశానికి సంబంధించినటువంటి హిందీ, శ్రీలంకకు సంబంధించినటువంటి భాష, అలాగే ఫిలిప్పీన్కి సంబంధించింది, అలాగే బంగ్లాదేశ్కి సంబంధించింది, పాకిస్తాన్కి సంబంధించింది. ఈ లాంగ్వేజెస్లో ఆ బ్రోచర్ అయితే విడుదల చేయడం జరిగింది. సో ఎందుకంటే అందరు డ్రైవర్లకి అర్థమయ్యేలాగా. అయితే దాన్ని మీరు కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు చాలా సింపుల్గా. మీకు దానికి సంబంధించి ఒక చిన్న వీడియో అయితే నేను ప్లే చేస్తాను చూడండి. అక్కడ మీకు ఒక క్యూఆర్ కోడ్ కూడా చూపిస్తున్నాను. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ని మీ మొబైల్ తోటి కెమెరా ఓపెన్ చేసి స్కాన్ చేయండి. స్కాన్ చేయగానే మీకు ఒక డౌన్లోడ్ లింక్ అయితే కనుక వస్తుంది. జస్ట్ దాన్ని క్లిక్ చేసి లింక్ క్లిక్ లింక్ పైన క్లిక్ చేసి ఆ ఫైల్ డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేయండి. అందులో మీకు మొత్తం క్లియర్గా డీటెయిల్స్ ఉంటాయి. సో మీరు హిందీలోనే చదువుకోవచ్చు, ఇంగ్లీష్లోనే చదువుకోవచ్చు, అరబీలోనే చదువుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా మీకు ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా శ్రీలంకకు సంబంధించిన వాళ్ళు, బంగ్లాదేశ్ సంబంధించిన వాళ్ళు, ఫిలిప్పీన్ వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా మీరు దాన్ని ఫార్వర్డ్ చేయొచ్చు. అంటే ఒక పీడిఎఫ్ ఫైల్ అయితే డౌన్లోడ్ అవుతుంది. అంటే క్లియర్గా ఉన్నాయి ఏ ఏ ఉల్లంఘనకి ఎంత జరిమానా, ఎన్ని సంవత్సరాల జైలు శిక్ష, లేదంటే ఎన్ని నెలల జైలు శిక్ష, ఇవన్నీ కూడా క్లియర్గా దాంట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మనం ఎక్కువగా మ్యాటర్ కూడా కష్టపడి ఏదో కుస్తీలు పడాల్సిన అవసరం లేదు. చాలా సింపుల్గా పలానా ఉల్లంఘన, ఎంత డబ్బులు, ఎన్ని రోజులు దానికి జరి జైలు శిక్ష ఉంటుంది, ఇవి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఆ ఫైల్ డౌన్లోడ్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు బిల్డింగ్ నిబంధనలను ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని లక్ష్యంగా చేసుకుని జహరా గవర్నరేట్లో తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా జహరా గవర్నరేట్లో ఉన్నటువంటి వాహా మరియు జహరా ఈ రెండు ఏరియాల్లో తనిఖీలు నిర్వహించారు. ఇక్కడ సుమారుగా ఒక తొమ్మిది ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో దానికి సంబంధించిన ఒక వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను, ఆ వీడియో కూడా మీరు గమనించవచ్చు. సో వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విషయంలో కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లు కావచ్చు, వీటన్నిటిలో కూడా కొన్ని ఉల్లంఘనలకు పాల్పడ్డారు. సో ఆ కారణం చేత ఆ తొమ్మిది ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేశారు. సో ఇది ఒక్క చోటే కాదు, అన్ని గవర్నరేట్లోనూ ఇదే విధంగా తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు.
رئيس قسم متابعة المخالفات الهندسية فرع بلدية محافظة الجهراء. قمنا بجولة ميدانية لاستكمال إجراءات حصر المخالفات في المحافظة حسب نوع حسب نوع فئة استعمال العقار، سكن خاص، استثماري أو تجاري. من خلال جولتنا الميدانية تم رصد عقار مخالف بناء دور ثالث دون الحصول على تراخيص معتمدة من قبل بلدية الكويت. وجهنا إنذار مخالفة بناء لصاحب العقار بإحضار المستندات والرخص المعتمدة من قبل بلدية الكويت. مثل ما أنتم شايفين المخالفات اللي هي مخالفة لائحة البناء، القرار رقم مئتين وستة على ألفين وتسعة.
مهندس إبراهيم العنزي، بلدية فرع بلدية محافظة الجهراء. خلال جولتنا الميدانية مرينا على سكن خاص مخالفة دور رابع، زيادة في نسبة البناء، ووجهنا مخالفة الإجراء اللازم.
కువైట్కి సంబంధించినటువంటి సుప్రీం కమిటీ సుమారుగా తొమ్మిది వందల అరవై రెండు మందికి సంబంధించినటువంటి కువైట్ పౌరసత్వ ఉపసంహరణకు సంబంధించిన జాబితాని రెడీ చేసింది. ఈ జాబితాని క్యాబినెట్ కేంద్రంగా పంపించింది. సో క్యాబినెట్ దీనిపైన ఫైనల్ డెసిషన్ తీసుకోనుంది. వాళ్ళు కనుక దీనికి ఓకే అంటే ఈ తొమ్మిది వందల అరవై రెండు మంది కూడా వారికి సంబంధించిన పౌరసత్వాన్ని కోల్పోవాల్సి ఉంటుంది. వారందరూ కూడా ద్వంద్వ పౌరసత్వం అలాగే ఫోర్జరీ ఇలాంటి వాటిల్లో వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోనున్నారు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులకి ఒక రహస్య సమాచారం అందింది. ఒక వ్యక్తి దగ్గర మద్యం బాటిల్ ఉన్నాయని చెప్పేసి. దాంతో వీళ్ళు పక్కా ప్రణాళికతోటి ఒక బిదున్ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర నుంచి సుమారుగా పదిహేను వందల విదేశీ మద్యం బాటిల్ని స్వాధీనం చేసుకున్నారు. వాళ్ళు చెప్తున్న లెక్కల ప్రకారం మార్కెట్ వాల్యూ ప్రకారం వాటి యొక్క ఖరీదు సుమారుగా లక్ష కువైట్ దినార్లు ఉంటుందని చెప్పేసి అంటున్నారు. సో అతనిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం కదా, కువైట్లో ఒక తల్లి తన ప్రియుడితోటి అక్రమ సంబంధం పెట్టుకున్న దాన్ని గమనించినటువంటి కూతురికి ఇన్సులిన్ ఇంజెక్షన్ ఇచ్చి చంపడానికి ప్రయత్నం చేసింది అని చెప్పేసి దాని తర్వాత ఆవిడని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏదైతే కింది స్థాయి కోర్టు తీర్పునిచ్చిందో శిక్ష విధిస్తూ, ఆ తీర్పుని పై స్థాయి కోర్టు అంటే ఈ కాసేషన్ కోర్టు కూడా సమర్థించింది. ఆ శిక్ష అనేటువంటిది న్యాయపూరితమే, సో దాన్ని మేము కూడా సమర్థిస్తున్నాము. ఎందుకంటే నిర్దాక్షిణ్యంగా కన్న కూతుర్ని చంపాలనుకోవడం, అందులోనూ వీళ్ళ యొక్క అక్రమ సంబంధాన్ని గుర్తుపట్టి ఎవరికైనా చెప్పేస్తుందని చెప్పేసి చంపాలనుకోవడం ఒకటి. రెండవది వచ్చి ఆ కూతురు దగ్గరికి, పదమూడు సంవత్సరాల వయసు గల కూతురు దగ్గరికి తన ప్రియుడిని వెళ్ళి ఉండడానికి, ఏకాంతంగా ఉండడానికి అనుమతి కల్పించడం ఎంతటి దారుణం అండి అది. సో ఆ రెండు కారణాల చేత ఆవిడకు విధించినటువంటి శిక్షణ అయితే కోర్టు సమర్థించింది, పై స్థాయి కోర్టు కూడా. అలాగే ఆ ప్రియుడికి కూడా పదిహేను సంవత్సరంలో జైలు శిక్ష విధించింది న్యాయస్థానం. సో ఏదైనప్పటికీ చూడండి ఎంతటి దారుణమైనటువంటి సంఘటన అది. సో దీనికి అప్పట్లోనే శిక్ష అయితే ఇంకా ఫైనల్ అయిపోతుంది ఇంకా అనుకున్నాం, కానీ ఇంకా దీనికి సంబంధించి ఇంకా కేసు అయితే నలుగుతూ ఉంది. అంటే కింది స్థాయి కోర్టు ఓకే చెప్పేసింది, కానీ పై స్థాయి కోర్టు వరకు వీళ్ళు వెళ్ళారు. పై స్థాయి కోర్టు కూడా ఫైనల్గా కింది స్థాయి కోర్టు విధించినటువంటి శిక్ష మంచిదే అని చెప్పేసి అది సమర్థించింది. ఎంతైనా కరెక్టే అది. ఎందుకంటే ఒక కూతురిని చంపాలనుకోవడం, అలాగే ఆ కూతురి దగ్గరికి ప్రియుడిని పంపించాలనుకోవడం ఎంతటి దారుణం అండి. కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు ఈ వారాంతంలో ఉష్ణోగ్రతలు పగటి వేళల్లో కొద్దిగా వేడిగా ఉన్న రాత్రి వేళల్లో మాత్రం కొద్దిగా చల్లబడడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. పగటి వేళల్లో ముప్పై నుంచి ముప్పై రెండు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదు కానున్నాయి. రాత్రి వేళల్లో మాత్రం పదహారు నుంచి పంతొమ్మిది డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదు కానున్నాయని చెప్పేసి అంటున్నారు. బయట మాత్రం ఈ మేఘావృతం కానీ వర్షాలు కానీ ఇలాంటివి ఉండకపోవచ్చు, సాధారణ పరిస్థితులు అయితే ఉంటాయి, కాకపోతే కొద్దిగా వేడిగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి డ్రైవర్ జాబ్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన ఆల్రెడీ కువైట్లో ఉన్నారు, పద్దెనిమిదో నెంబర్ అహ్లీ వీసా కలిగి ఉన్నారు. సో ఆయనకి ఎక్కడైనా సరే డ్రైవర్ పని ఉంటే కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే సూన్ వీసా కలిగిన వ్యక్తికి ఎక్కడైనా సరే డ్రైవర్ పని కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చిన నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి జహరా ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది. ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేయడానికి క్లీనింగ్ కోసం అని చెప్పేసి ఒక వర్కర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అయితే వీళ్ళు కొత్త వీసా ఇస్తాము అని చెప్పేసి అంటున్నారు. సో ఇండియా నుంచి ఎవరైనా సరే కొత్త వీసా పైన కువైట్కి వచ్చి కువైట్ వాళ్ళ ఇంట్లో క్లీనింగ్ పని చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఏడు రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ పాయింట్ సుమారుగా నూట పదహారు ఫిల్స్ తగ్గడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల రెండు వందల ఎనభై తొమ్మిది ఫిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల ముప్పై ఒక్క ఫిల్స్గా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.